చూడండి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన సంఘటనలు, యథార్థమైన విషయాలు కూడా మనం అయితే కాసిన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ వాళ్ళందరికీ ఒక రకమైన భయం, టెన్షన్ మొదలైందా అంటే అవుననే సమాధానం అయితే చాలా క్లారిటీగా కూడా వినబడుతున్న అంశం అయితే కనబడుతుంది. అసలు ఏం జరిగింది? నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అనూహ్యంగా తెర మీదకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడున్న ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం గతంలో పనిచేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చర్యలు తీసుకుంటుందా, నిజంగా కేసులు నమోదు చేస్తుందా, విచారణకు ఆదేశిస్తుందా, విచారణకు ఆదేశిస్తే పారదర్శకంగా విచారణ కొనసాగుతుందా? ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాలన్నీ ఆ ప్రజా కోర్టులో అంటే ప్రజలకు తెలియజేసే ఆవశ్యకత ఉంటుందా అనే అంశాలకు సంబంధించి కూడా ఈ రోజు మనం చర్చించుకుందాం. ప్రధానంగా నా వెనకాల చూడొచ్చు మీరు ఒకసారి, ఇగో కనబడుతుంది కావచ్చు మీకు, సర్కార్ గుప్పిట్లో గులాబీ గుట్టు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి చేతిలో గులాబీ గుట్టు అయితే ఉందట. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వ ఆర్థిక నిర్వహణపై పోస్ట్ మార్టం అంటూ చూడొచ్చు. అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదలకు సర్కార్ రెడీ, కీలక దశకు చేరుకున్న తయారీ ప్రక్రియ. మరోవైపు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దిద్దుబాటుకు కసరత్తు. తాజాగా రఘురామరాజన్తో సీఎం భేటీ, పలు సలహాలు సూచనలు స్వీకరణ. 6 గ్యారంటీలకు వనరుల సమీకరణపై ఒకే మీటింగ్ లో 2 ప్రయోజనాల వ్యూహం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. మొత్తానికి రఘురామ్ రాజన్తో CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రి శ్రీధర్ బాబు భేటీ అయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న అంశానికి ఏంది అంటే ఆ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది దానికి సంబంధించి కూడా హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక నిర్వహణ, వనరుల దుర్వినియోగం వెలికి తీయడంపై కాంగ్రెస్ సర్కార్ ఫోకస్ పెట్టింది. దీనిపై అసెంబ్లీలో శ్వేతపత్రం సమర్పించడానికి కసరత్తు సైతం జరుగుతున్నది. వైట్ పేపర్ తయారీ ప్రక్రియ సైతం కీలక దశకు చేరుకున్నది. మరోవైపు 100 రోజులలో 6 గ్యారంటీలను అమల్లోకి తేవడానికి ప్రభుత్వం భావిస్తున్నందున ఆర్థిక వనరులను సమీకరించుకోవడం పైన కూడా ప్లాన్ చేస్తున్నది. ఈ క్రమంలో రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్తో సీఎం భేటీ ఆదివారం కావడం కీలకంగా మారింది. గత ప్రభుత్వ ఆర్థిక మిస్ మేనేజ్మెంట్ అంశాన్ని ప్రస్తావించడంతో పాటు రానున్న రోజులలో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం, అప్పుల ఊబి నుంచి గట్టెక్కించడం, వనరులను సమీకరించుకోవడం తదితర అంశాలపై వీరి మధ్య చర్చ జరిగినట్టు ఉంది. అయితే రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి 10 ఏళ్లలో సంక్షేమానికి పెట్టిన రెవెన్యూ ఏంది ఎక్స్పెండిచర్, అభివృద్ధి పనులపైన పెట్టిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్, వివిధ కార్పొరేషన్లకు సంబంధించి పూర్తి అంశాలను కూడా వారితో చర్చించినట్లుగా తెలుస్తుంది. ఇక దానితో పాటు ప్రధానంగా కూడా 500కే గ్యాస్ సిలిండర్ నెలాఖరులోగా అమలు అంటూ కూడా చూడొచ్చు. మార్గదర్శకాలపై కసరత్తు అంటూ కూడా చూడొచ్చు. నేడు గాంధీ భవన్లో PAC meeting, nominated MLC, DCC పదవులపైన discussion అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఏం చేస్తున్నారు వీళ్ళు అంటే నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఆర్థిక వ్యవస్థ అప్పుల ఊబిలో ఉందండి. సో ఈ అప్పుల ఊబిలో ఉండడంతో ఏం చేయాలి, ఎట్లెట్లా ఏం కథ అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. సరే, నేను ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నా. ఇప్పుడు తెలంగాణ ప్రజలారా, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు లంగ అంటే నువ్వు లంగ అనుకున్నట్టుగా ఒకళ్ళ మీద ఒకరు ఆరోపణలే చేస్తున్నారు. కానీ ఒక స్పష్టమైన, ఒక క్రియాశీలకంగా, ఒక వ్యూహాత్మకంగా, ఒక పదునైన విచారణ జరుగుతున్నదా తెలంగాణలో అంటే జరగట్లేదు. పదే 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 బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆర్థికంగా చాలా అప్పుల ఊబిలో పెట్టింది. దానితో పాటుగా ఆ అప్పుల ఊబిలోకి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకెళ్ళింది. ఇంకొకటి ఏంటంటే వివిధ కార్పొరేషన్లకు సంబంధించి కూడా ఇష్టానుసారంగా వ్యవహరించింది అని చెప్తున్నది. మరి వ్యవహరించినప్పుడు పలానా శాఖలో పలానా కాడ అవినీతి జరిగింది, ఈ అవినీతిలో ఇన్ని నుంచి ఇన్ని వేల కోట్లు జరిగినాయి, మొత్తానికి అన్ని 54 కార్పొరేషన్లకు సంబంధించి ఇంత జరిగింది, మాజీ మంత్రులకు సంబంధించి ఇంత చేసిళ్ళు, ఎమ్మెల్యేలకు సంబంధించి ఇంత చేసిళ్ళు, రాష్ట్ర IT పురపాలక శాఖ మంత్రి కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్, కేసీఆర్ వీళ్ళు కలిసి ఇంత అవినీతి చేసిర్రని ఎందుకు నిరూపించలేకపోతున్నారు? ఏమన్నా అంటే నిన్న మొన్న అసెంబ్లీ జరిగినప్పుడు సిగ్గు పోతుంది. నువ్వే దొంగరా అంటే నువ్వే దొంగ, నువ్వు 50 ఏళ్ళు దొంగతనం చేసినావు అంటే నువ్వు 10 ఏళ్ళు దొంగతనం చేసినా, ఇదే ముచ్చట తప్ప ఏమన్నా ఉన్నదా? అలా ప్రజా సమస్యల మీద పూర్తి స్థాయిలో చర్చించాల్సిన అంశంలా ఆ అసెంబ్లీలా నువ్వు గదంటే నువ్వు గది, గిదేనా సర్కార్ అంటే గిదా, విపక్షం అంటే గదా, గిదా వీళ్ళు కొలువు తీరిన సర్కారు విపక్షంలో కూర్చున్న అధికార పక్షం అని టైటిల్ పెట్ట నీకు పనికొస్తుంది తప్ప ఇక్కడ ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజల గురించి సమస్యల గురించి మనం చర్చించుకోవాలి. వాస్తవానికి తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎట్లుండబోతుంది, పరిస్థితులు ఏంటి అనే విషయానికి సంబంధించి చర్చించాల్సింది పోయి ఒకని మీద నిందెత్తే ఇంకోని మీద నిందలేసుడు తప్ప ఇంకేం లేదు ఇలా పంచాయతీ. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టినా కదా, నేను చెప్తున్నా సర్కారు గుప్పిట్లో గులాబీ గుట్టు అంటుకున్న చెప్తున్నారు కదా, వీళ్ళు ఆర్థిక వ్యవస్థ అప్పుల పాలు గురించి వాళ్ళ చేతిలో ఉందా, లేకపోతే ఇటు బీఆర్ఎస్ కు సంబంధించిన అవినీతి వీళ్ళ చేతిలో ఉందా, లేకపోతే నువ్వు నేను దోస్తు బయటికి మాత్రమే ఒక ఎజెండా ప్రకారం వ్యూహంగా వెళ్తున్నారా, లేకపోతే 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలుకు సంబంధించి చేస్తున్నారా, ఏం జరుగుతున్నది అనేది ఒక చర్చ అన్నట్టు. ఇప్పుడు తెలంగాణలో నేనేం చెప్తున్నానంటే మీకు బాగా తెలుసు, తన్నీరు హరీష్ రావు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు మొన్న, వాళ్ళు మేము అధికారంలో ఉండగా వాళ్ళు చేసిన అవినీతిని మేము ఎక్కడైనా బయట పెట్టినవా? 2014 ఇందిరాగాంధీకి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు అనేది ఉండే. ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రధానంగా కూడా అప్పట్లో చర్చ జరిగింది. ఈ స్కామ్ను కూడా మేము బయట పెడతామని కేసీఆర్ ఒక్కొక్కరికి లావు నడిపించాడు. సో ఇప్పుడు అలాంటి వ్యూహమే బయటకు వస్తుంది తప్ప ఏంది వీళ్ళు తప్పులు చేసిళ్ళు, వాళ్ళు ఇంత వీళ్ళు ఇంత అనేది మాత్రం ఎక్కడా చర్చనీయాంశంగా రావట్లేదు తెలంగాణ ప్రజలారా. ఇది వాస్తవమైన విషయం. కేవలం మసిబూసి మారేడుకాయ లెక్క ప్రకటనలే వస్తున్నాయి తప్ప నిజాలను దాస్తున్నారు. వాళ్ళు చేసిన స్కామ్లను బట్టబయలు చేయట్లేదు. ఇప్పటి వరకు వాస్తవ కోణాలను ఇన్ని రివ్యూలు జరిగినాయి, ఇన్ని సమీక్షలు జరిగినాయి, ఏంటిది అని ఎందుకు తేలలేకపోతున్నారు? వాస్తవ కోణాలు ఏంటిది అనేది కూడా మనం చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో మొత్తానికి వీళ్ళైతే మాజీ గవర్నర్ని అయితే కలిసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి సలహాలు సూచనలు అయితే స్వీకరించి ప్రభుత్వానికి సంబంధించి ఎట్లా నడిపించాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే ఒక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే.